జనసేన అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు తనకు వరుసగా ప్రేమ లేఖలు రాసిన కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు హరిరామజోగయ్య గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా అధికారంలో భాగమైన తర్వాత మళ్ళీ పాత లవ్వే కంటిన్యూ చేసుకుంటూ మళ్ళీ ప్రేమ లేఖలు ఎపిసోడ్ టూ భాగం కింద మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు అధికారంలోకి రావాలి అంటే ఏం చేయాలి, ఏ విధంగా కాపులకు ప్రాధాన్యత కావాలి అని చెప్పి లేఖలు రాసినటువంటి హరిరామజోగయ్య గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తర్వాత ఏ విధంగా పాలన ఉండాలి, కాపులను కాపు నాయకులను ఏ విధంగా గుర్తించి గౌరవించాలి అనే ఈ విషయాలు చెప్పుకుంటూ లేఖ రాశారు. ఈరోజు లేఖ లేఖలో ప్రధానమైన అంశాలు సంక్షేమం, అభివృద్ధి సమపాలలో ఉండాలి అని చెప్పి ఆయన అభిలాషించుకుంటూనే కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ని సాధించాలి అని చెప్పి లేఖలో ప్రస్తావించారు. అంటే ఏంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ కాపు రిజర్వేషన్ చుట్టూ ఇరికించినట్లే కదా. అండ్ అంతేకాదు, నిన్ననే కదా వంగవీటి మోహన్ రంగా గారి ఆయన సెలబ్రేట్ చేసుకున్నారు తన జయంతిని నిన్ననే. సో ఈ క్రమంలో చాలామంది డిమాండ్ చేశారు, జే కృష్ణా జిల్లాకు ఆయన పేరు పెట్టాలి అని ఆయన అభిమానులు, కొన్ని కుల సంఘాలు కూడా. అండ్ హరిరామజోగయ్య గారు ఈరోజు లేఖలో కూడా వంగవీటి మోహన్ రంగా గారి పేరును కృష్ణా జిల్లాకు పెట్టాలి, ఆ పని పవన్ కళ్యాణ్ చేయించాలి అని చెప్పి లేఖలో ప్రస్తావించారు. మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకు పెట్టాలి అని చంద్రబాబు గారితో పవన్ కళ్యాణ్ గారు ఈ పని చేయించాలి అని చెప్పి రాయడం, ఐదు పర్సెంట్ కాపులకు రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి రాయడం. సో ఈ రెండు అంశాలు కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరిని కూడా ఇరికించేలాంటివే. బట్ హరిరామజోగయ్య గారి లవ్ అయితే కంటిన్యూ అవుతుంది. మరి ఈ రెండు అంశాల మీద రాబోయే రోజుల్లో ఆయన వీళ్ళ నిర్ణయం తీసుకోకపోతే మరి కాపు సంక్షేమ సంఘాలని, కుల సంఘాలు లాంటివి వీళ్ళ తర్వాత వీళ్ళ నిర్ణయం ఎలా ఉంటుంది, వీళ్ళ వాయిస్ ఏ విధంగా మారుతూ పోతుంది అన్న విషయం అయితే తెలియదు. చూద్దాం.